Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఎనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ నందక భూవరం కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం చూసుకుంటే స్టాక్ అయితే తగ్గింది. ఈరోజు టోటల్గా ఒక లక్ష ఇరవై వేల క్రేట్లు అయితే వచ్చాయి. ఇక ధరలు చూసుకుంటే పెద్దగా మార్పు లేదు, కానీ టాప్ రేట్ టాప్ రేట్ మాత్రమే స్వల్పంగా పెరిగింది అంతే, అంత భారీగా కాదు. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four hundred rupees first quality. ఇక టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందల యాభై రూపాయలు అయితే అనంతపురంలో టాప్ రేట్ పడింది. Four fifty rupees Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే కలికిరిలో థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Three hundred rupees to four thirty rupees first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. Five hundred rupees Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.